హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రైతులకి మూడు భారీ శుభవార్తలు అయితే వచ్చాయండి. ముఖ్యంగా వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు బంధువుకి ఈరోజు నిజంగా ఆనందం కలిగించే మరియు ఊహించని మూడు గుడ్ న్యూస్లు అయితే వచ్చేసాయండి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయబడుతున్నాయని చెప్పి ఒక స్పష్టమైన సమాచారం రావటం జరిగింది. దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే చూద్దాం. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ రెండు ప్రభుత్వాలు రైతుల కోసం చిరస్మరణీయమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం అయితే జరిగిందండి. ఇక వివరాలన్నీ కూడా క్లారిటీగా తెలుసుకుందాం. మొదటగా పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులండి. ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు ఒక బంపర్ గిఫ్ట్ అయితే వచ్చింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై ఒకటవ విడత నిధులు విడుదలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, బీహార్ రాష్ట్రాలకి నిధులైతే జమ అయ్యాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రైతుల ఖాతాల్లో కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎవరికి వస్తాయి అంటే సొంత భూమి కలిగిన రైతులకి, ఐదు ఎకరాలకు లోపుగా భూమి కలిగి ఉన్న వారికి, అదేవిధంగా ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే అర్హులండి. ఈకేవైసీ చేయడం చాలా సింపుల్. మీరు సిఎస్సి సెంటర్ వద్ద కూడా చేయించుకోవచ్చు, లేదా మీ మొబైల్ నుంచే ఓటీపీ ద్వారా లేదా బయోమెట్రిక్ విధానంలో కూడా పూర్తి చేసుకోవచ్చండి. మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. గతంలో మొత్తం ఇరవై రెండు కోట్ల మంది రైతులు అర్హులు కాగా ప్రస్తుతం కేవలం తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది మాత్రమే యాక్టివ్ అర్హులండి. మిగతా రైతులని ఈకేవైసీ చేయకపోవడం వల్లనే చాలామంది రైతుల్ని తొలగించడం జరిగింది. అందుకే ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. ఇంకా ఒక సూపర్ అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి ఆరు వేలకు బదులుగా ఇక నుంచి కేంద్రం తొమ్మిది వేలు ఇవ్వబోతుందని ఒక న్యూస్ అయితే రావటం జరిగింది. అయితే ఈ నిధులు అనేటివి రెండు వేల ఇరవై ఆరు జనవరి సంక్రాంతి నాటికి తొలి విడతగా మూడు వేల రూపాయలు విడుదల చేస్తారని అయితే చెబుతున్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు వేలు చొప్పున, అంటే ఇప్పుడు రెండు వేలు జమ అవుతున్నాయి. నెక్స్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి మూడు వేలు చొప్పున ఖాతాలో జమ అవుతాయని ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది రైతులకు నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి మార్పు అనే చెప్పవాలి. మీరు ఈ పెంపుపై ఏమనుకుంటున్నారో తెలియజేయండి. ఇక రెండో శుభవార్త వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకంలో డబ్బులు జమ అండి. ఇప్పుడు రాష్ట్ర అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మరో గొప్ప వార్త అయితే వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవ పథకంలో రెండో విడత నిధులు విడుదల చేయబోతున్నారండి. ఈ విడతలో రైతులకి ఐదు వేలు నేరుగా ఖాతాల్లోకి జమ కానున్నాయి.
ఈ అన్నదాత సుఖీభవ నిధులు ఎవరికి వస్తాయంటే పది ఎకరాల లోపు సొంత భూమి ఉన్న రైతులకి, కౌలు రైతులైతే కౌలు రైతు కార్డు తప్పనిసరి, రైతు సేవా కేంద్రం లేదా సచివాలయం ద్వారా తప్పనిసరిగా అప్లై చేయాల్సి ఉండాలి. మీరు అప్లై చేయకపోతే డబ్బులు అయితే రావండి, కాబట్టి వెంటనే అప్లై చేసుకోవాలి. కుటుంబంలో ఒకరికి కంటే ఎక్కువ మంది రైతుల పేర్లపై భూమి ఉంటే అందరికీ వేరువేరుగా డబ్బులు వస్తాయి, టెన్షన్ అవసరం లేదండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్రం ఇద్దరూ కూడా కలిసి ఈ పథకం అమలు చేస్తున్నారు. కేంద్రం ప్రస్తుతానికి రెండు వేలు, తర్వాత మూడు వేలు అయితే ఇస్తారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఐదు వేలు ఇస్తుంది. మొత్తం ఏడు వేల రూపాయలు ఒకసారిగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. ఇక దీనికి సంబంధించిన అర్హుల జాబితా ఇప్పటికే విడుదలైందండి. మీ పేరు ఆ లిస్టులో ఉందో లేదో రైతు సేవా కేంద్రంలో చెక్ చేసుకోండి ఒకసారి. ఇక మూడవ గుడ్ న్యూస్, ధాన్యం విక్రయం తర్వాత ఇరవై నాలుగు గంటల్లో చెల్లింపులండి. ఇప్పుడు రైతులకి అత్యంత రిలీఫ్ ఇచ్చే వార్త ఏంటంటే ధాన్యం విక్రయం చేసిన అంటే ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు మీకు బ్యాంక్ ఖాతాలోకి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసిందండి. ఈ ఖరీఫ్ సీజన్లో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యం, ఆరు కోట్ల గోను సంచులు సిద్ధం, యాభై వేల టర్పాలిన్ షీట్లు ఉచితంగా పంపిణీ చేస్తోంది. రైతులకు పంట విక్రయానికి సంబంధించిన అన్ని సదుపాయాలు కల్పించారు. ఇక ఆలస్యం లేకుండా విక్రయానంతరం ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు జమ అవుతాయండి. ఇది రైతుల జీవనంలో పెద్ద మార్పు అయితే తీసుకురానుంది. ఇక పంట నష్టపరిహారంపై కూడా మరో బోనస్ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. నిజంగా మెంతా తుఫాన్ ప్రభావంతో పంటలు దెబ్బతిన్న జిల్లాల రైతులకి ప్రభుత్వం పెద్ద ఊరటనైతే ఇచ్చిందండి. తాజాగా ప్రతి ఎకరాకు ఐదు వేల నుండి పదివేల రూపాయల వరకు కూడా పంట నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నెల ముప్పైవ తేదీలోపు అప్లై చేసుకోవాలండి. ఎలా అప్లై చేయాలంటే మీ సచివాలయం లేదా రైతు సేవా కేంద్రం లేదా మండల అగ్రిక అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళాలి. పంట నష్ట నష్టానికి సంబంధించిన ఫోటోలు మరియు ఆధారాలు సమర్పించాలండి. జెన్యూన్గా మీరు ఫేక్గా వీడియోలు అవి ఇవి తీస్తే అయితే ఖచ్చితంగా మీకు రాదు. మీ ఈ జెన్యూన్గా ఎవరైతే నిజంగా మెంతా తుఫాన్ వల్ల నష్టపోయి ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ నిధులు అనేటివి రావటం జరుగుతుంది. మీ వివరాలు నమోదు చేస్తే ఐదు రోజుల్లోపే డబ్బు అనేది జమ అవుతుందండి. మొత్తం మీద రైతులకి మూడు గుడ్ న్యూస్ల సారాంశం వచ్చేసి పీఎం కిసాన్కి సంబంధించి తొమ్మిది వేల రూపాయలు, అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఐదు వేల రూపాయలు, ధాన్యం విక్రయతకు సంబంధించి ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లింపులు, పంట నష్టపరిహారం కింద పదివేల రూపాయలు అయితే అందనున్నాయండి. ఇది నిజంగా రైతుల జీవితాల్లో ఆశ వెలిగించే వార్త. మరియు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రైతులకు నిజమైన దీపావళి కానుకనైతే ఇచ్చాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ వీడియోని రైతు మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి రైతు కుటుంబానికి సంబంధించిన తాజా అప్డేట్ను ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక్కడ నుంచి రైతులకు సంబంధించి కూడా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.